అయ్యేటటువంటి TET ఆస్పిరెంట్స్ కోసం థర్డ్ క్లాస్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ని ఇక్కడ మీకు తయారు చేయడం జరిగింది. సో ఇవన్నీ తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకుని తయారు చేసాము. సో ఈ బిట్స్ మీ అందరికీ కూడా బాగా యూస్ఫుల్గా ఉంటాయి. సో కాబట్టి ఈ బిట్స్ చూసేటటువంటి ఆస్పిరెంట్స్ కింద ఆప్షన్ని సరైనటువంటి సమాధానాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని కనెక్ట్ అయ్యి ఉండండి. రెగ్యులర్గా ప్రతిరోజు కూడా మీకు మల్టిపుల్ చాయిస్ సంబంధించినటువంటి బిట్స్, సైకాలజీ, చైల్డ్ డెవలప్మెంట్, అదేవిధంగా ఇంకా కంటెంట్కి సంబంధించినటువంటివి, తెలుగు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటామండి. ఇక లేట్ లేకుండా మనం టాపిక్లోకి వెళ్దాము. సో దీంట్లో ఫస్ట్ క్వశ్చన్, పద్య భాగము గద్య భాగము తెలుగు తల్లి అనే పాఠ్యాంశాన్ని రచించిన కవి ఎవరు? దాశరథి కృష్ణమాచార్య, శ్రీశ్రీ, నండూరి సుబ్బారావు, కాళోజీ నారాయణరావు. దీనికి సరైన సమాధానము option B Sri Sri, Srirangam Srinivasarao. Next question, ఐకమత్యం కథలోని ప్రధాన నీతి ఏమిటి? సమయపాలన పాటించడం, ఆలస్యం చేయకూడదు, కోపం తగ్గించుకోవాలి, ఐక్యమత్యమే మహాబలం. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి ఐక్యమత్యమే మహాబలం. నెక్స్ట్ క్వశ్చన్, మా కొద్దీ తెల్లదొరతనము గేయాన్ని రాసిన కవి ఎవరు? గురజాడ అప్పారావు, దేవులపల్లి కృష్ణశాస్త్రి, గరిమెళ్ళ సత్యనారాయణ, నార్ల వెంకటేశ్వరరావు. దీనికి సరైన సమాధానాన్ని గుర్తించండి. దీనికి సరైన సమాధానము option C Garimella Satyanarayana. Next question, ఏ పాఠ్యాంశం లేదా కథనం నుంచి కింది మాటలు వస్తాయి? వంద పనులు చేయువాని కంటే అందరితో కలిసి మెలిసి ఉండుట మేలు. బతుకమ్మ, తెలుగు తల్లి, మన గ్రామము, ఐక్యమత్యము. వంద పనులు చేయువాని కంటే అందరితో కలిసిమెలిసి ఉండుట మేలు అని ఏ పాఠ్యాంశంలోది? బతుకమ్మ, తెలుగు తల్లి, మన గ్రామము, ఐక్యమత్యము.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి ఐక్యమత్యము. నెక్స్ట్ క్వశ్చన్, మన పరిసరాలు అనే పాఠ్యాంశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? చరిత్ర గురించి చెప్పడం, పర్యావరణ పరిరక్షణ గురించి అవగాహన కల్పించడం, డబ్బు ఆదా చేయడం నేర్పించడం, సైన్సు ప్రయోగాలు వివరించడం. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి పర్యావరణ పరిరక్షణ గురించి అవగాహన కల్పించడం. నెక్స్ట్ క్వశ్చన్, అర్థాలు, పర్యాయ పదాలు, వ్యతిరేక పదాలు. ప్రకృతి అనే పదానికి పర్యాయ పదం కానిది ఏది? నైజము, స్వభావము, వాతావరణము, జగత్తు. ప్రకృతి అనే పదానికి పర్యాయ పదం కానిది. ఇంకే సరైన సమాధానము ఆప్షన్ డి జగత్తు. జగత్తు అంటే ప్రపంచము, లోకము. మిగిలినవి కొన్ని సందర్భాల్లో ప్రకృతిని సూచిస్తాయి. Next question, seventh question, Ravi అనే పదానికి సరి అయిన అర్థం ఏమిటి? చంద్రుడు, నది, వృక్షము, సూర్యుడు. దీనికి సరైన సమాధానాన్ని గుర్తించండి. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి సూర్యుడు. నెక్స్ట్ క్వశ్చన్ ఎయిట్, సంతోషం అనే పదానికి వ్యతిరేక పదం ఏది? విపర్యయం. సుఖము, ఇష్టము, దుఃఖము, ప్రీతి. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి ప్రీతి. సంతోషము అనేటటువంటి దానికి దుఃఖము వ్యతిరేక పదము. నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఉషస్సు అనే పదానికి అర్థం ఏమిటి? రాత్రి, పగలు, సూర్యాస్తమయము, తెల్లవారుజాము. దీనికి సరైన సమాధానం గుర్తించండి. ఉషస్సు అనే పదానికి అర్థం ఏమిటి? దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి తెల్లవారుజాము, వేకువజాము. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ పది, మిత్రుడు అనే పదానికి పర్యాయ పదాలు ఏమిటి? శత్రువు, విరోధి, స్నేహితుడు, చెలికాడు, గురువు, ఉపాధ్యాయుడు, బంధువు, పరిచయం. పర్యాయ పదా పదాలు ఏవి మిత్రుడు అనే పదానికి?
దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి స్నేహితుడు చెలికాడు. నెక్స్ట్ క్వశ్చన్, కష్టం అనే పదానికి సరి అయిన వ్యతిరేక పదం ఏమిటి? భయము, దుఃఖము, పట్టుదల, సులభము. కష్టం అనే పదానికి వ్యతిరేక పదం. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి సులభము. నెక్స్ట్ క్వశ్చన్ పన్నెండు, నిశ్శబ్దం అనే పదానికి అర్థం ఏమిటి? శబ్దంతో కూడినది, నిద్ర లేవటము, చప్పుడు లేకపోవటము, అలికిడి చేయటం. చప్పుడు లేకపోవడము, అలికిడి చేయడము, నిద్ర లేకపోవటము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి చప్పుడు లేకపోవటం. నెక్స్ట్ క్వశ్చన్, వ్యాకరణ అంశాలు సందులు, లింగవచనాలు, కాలాలు. కింది పదాల్లో పులింగము పదము ఏది? అమ్మ, చెట్టు, పుస్తకము, తండ్రి. క్రింది వాటిలో పులింగము ఏది? దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి తండ్రి. నెక్స్ట్ క్వశ్చన్, అమ్మాయిలు అనే పదానికి సరి అయిన ఏకవచనం ఏది? అబ్బాయిలు, అమ్మ, అమ్మాయి, అయ్య. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి అమ్మాయి. క్వశ్చన్ నెంబర్ పదిహేను, తెలుగు అక్షరమాలలో దీర్ఘస్వరం దీర్ఘం తీసి పలికే అచ్చు కానిది ఏది? ఆ, ఈ, ఊ, ఆ. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి ఆ. నెక్స్ట్ క్వశ్చన్, రాముడు చదువుతున్నాడు ఈ వాక్యం ఏ కాలాన్ని సూచిస్తుంది? భూతకాలము గతంలో జరిగినది, భవిష్యత్ కాలము ముందు జరగబోయేది, వర్తమాన కాలము ప్రస్తుతం జరుగుతున్నది, డి పైవేవి కావు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి వర్తమాన కాలం, ప్రస్తుత కాలము. క్వశ్చన్ నెంబర్ పదిహేడు, యణాదేశ సంధి గురించి క్రింది వాటిలో సరి అయింది ఏది? ఆయి ఊరులకు అవే అచ్చులు పరమైతే దీర్ఘాలు వస్తాయి. ఆ ఆలకు ఈ ఈ రూలు పరమైతే ఏఓఆర్లు వస్తాయి. ఆప్షన్ సి ఈ ఊరులకు అచ్చు పరమైతే యావారాలు ఆదేశమవుతాయి. ఆప్షన్ డి పైన పైవన్నీ సరైనవే. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి ఈ ఊరులకు అచ్చులు పరమైతే యావారాలు ఆదేశమవుతాయి.
నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, గ్రామం అనే పదము ఏ లింగానికి చెందుతుంది? పులింగము, స్త్రీలింగము, నపుంసకలింగము, పైవన్నీ. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి నపుంసకలింగము. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ నైన్టీన్, గురువు అనే బహువచన పదానికి సరి అయిన ఏకవచన పదం ఏమిటి? గురు, గురువు, గురువులురు, గురువులులు. దీనికి సరైన సమాధానం గుర్తించండి. ఓకే, సరైన సమాధానము ఆప్షన్ బి గురువు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, గీత పుస్తకం తెచ్చింది. ఈ వాక్యంలో కర్త ఎవరు? సబ్జెక్టు పుస్తకము తెచ్చింది, గీత కర్త లేదు. సరైన సమాధానం గుర్తించండి. దీనికి దీనికి కర్త ఏది? దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి గీత. గీత అనేది మనకి దీంట్లో కర్త. సో ఇవి దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ అండి. ఇలాంటి మరిన్ని బిట్స్ మీకు చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో చూసే ఆస్పిరెంట్స్ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. Thank you for watching.